ప్రతి మూడో శనివారం మనం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేది మనం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అయితే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేది ప్రత్యేకంగా మనం ఒక ఫోకస్ అనేది పెడుతున్నాం. మన భారతీయ సాంప్రదాయంలోనే మనం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేది ఆల్రెడీ ఉంది. మన ఇంటి రోజు మనం శుభ్రం చేసుకుంటాం. ఈ ప్రతిరోజు అందరి ఇళ్లలో ఒక చీపురు ఉంటుంది. అందరి ఇల్లులు మహిళలు లెగిసిన వెంటనే ఇది చేసే మొట్టమొదటి పని. అయితే ఇది మన సాంప్రదాయం. మన సాంప్రదాయంని మనం కంటిన్యూ చేస్తూ అదే విధంగా మన రాష్ట్రాన్ని కూడా మనం ఏ విధంగా అయితే మనం ఇల్లుని రోజు తుడుచుకుంటామో అదే విధంగా మన రాష్ట్రాన్ని కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకోవాలి. అయితే ప్రతి నెల కూడా ఒక్కొక్క టాపిక్ అనేది ఇచ్చారు. ఆ టాపిక్ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి దాని మీద మనం చేస్తూ ఉండాలి. సెల్ ఫోన్ వాడినాక అది పాడైపోతుంది, అలాగే కంప్యూటర్ వాడినాక అది పాడైపోతుంది. అది ఈ వేస్ట్, అది ఏ విధంగా మనం రీసైక్లింగ్ అయినా చేయాలి, తద్వారా మనం మన పర్యావరణాన్ని రక్షిస్తూ ఉండాలి. ఈ విధంగా ప్రతి నెలకి ఒక టాపిక్, అలాగే మే నెలకి నీరు మీరు అనే టాపిక్. ఈ విధంగా మనం మొత్తం సంవత్సరంలో అన్ని కూడా కవర్ చేస్తూ రోజుకు ఒక ప్రతి నెల ఒక్కొక్క దాని మీద ఫోకస్ చేస్తూ మనం మన పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచుతా ఉండాలి. తద్వారా పర్యావరణాన్ని రక్షిస్తూ మనం మన రాష్ట్రాన్ని, మన ఇంటిని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని నీట్ క్లీన్గా ఉంచుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుతూ మనం అన్ని విధాలుగా నీట్గా ఉంచాల్సిన అవసరం ఉంది.